ఇంకొక పక్కన శానిటేషన్ అయితే దగ్గర దగ్గర ఇరవై వేల మెట్రిక్ టన్స్ గార్బేజ్ తీసాం. ఇది దగ్గర దగ్గర వెహికల్స్ కూడా మీరు చూస్తే నాలుగు వందల యాభై ఎనిమిది కిలోమీటర్లు ఎన్ని పూర్తి చేశారు. ఇంకొక పక్క మెడికల్ అయితే రెండు లక్షల పది ఐదు మూడు వేల మందికి ట్రీట్మెంట్ ఇచ్చారు. విత్ ఇన్ రికార్డ్ టైం రెండు లక్షల యాభై వేల కనెక్షన్స్ పునరుద్ధరించాం. నూట ఇరవై రెండు బోట్లు ఉపయోగించాం. నూట యాభై డ్రోన్స్ చెప్పాను. ఒక లక్ష ఇరవై ఐదు వేల మందికి ఫుడ్ పాకెట్స్ ఇవ్వగలిగాం. ఈ అనుభవంతో ఇప్పుడు ఎప్పుడైనా సరే రేపు ఇలాంటి వరదలు పోగలిగితే నేరుగా ఫుడ్ పాకెట్స్ అన్నీ ఆటోమేటిక్గా వాళ్ళ బిల్డింగ్ మీదకి పంపించేస్తాం. ఇంకా ఆ ప్రాబ్లం ఉండదు. అంటే ఒక న్యూ ఇన్నోవేషన్కి దారితీసింది. కనీసం ఫుడ్, వాటరు, మెడిసిన్ ఎవరికి కావాలన్నా మనం పంపించే పరిస్థితి వస్తుంది. That also we can will do it. నలభై ఏడు డెత్లు జరిగాయి. ఇవన్నీ కూడా చేసిన తర్వాత ఈరోజు మీరు చూస్తే మొట్టమొదటిసారిగా నేను చాలాసార్లు సీఎంగా సీఎం రిలీఫ్ కూడా అనౌన్స్ చేసేవాళ్ళం. ఫస్ట్ టైం ఈ రోజుటికి నాలుగు వందల కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్కి డబ్బులు వచ్చింది. దాతల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, వాళ్ళకు పాదాభివందనం చేస్తున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఒక స్ఫూర్తి. వాళ్ళు ఇచ్చిన డబ్బులు కాదు, వాళ్ళు చూపించిన చొరవ, వాళ్ళు ఏ విధంగా ఈ యొక్క సమస్య పైన మానవతా దృక్పథంతో స్పందించారంటే వీల్ చైర్లో వచ్చి డబ్బులు ఇచ్చారు, ఇంట్లో వాళ్ళ సహాయంతో వచ్చి డబ్బులు ఇచ్చారు. అమెరికాలో ఉండే అమెరికాలో పనిచేసే వాళ్ళు ఇంటి వాళ్ళకి చెప్పి మీరు డైరెక్ట్గా నేరుగా తీసుకుపోయి డబ్బులు ఇమ్మని చెప్పి వచ్చారు. ఇంట్లో కొంతమంది నడవలేకపోతే నువ్వే వెళ్ళి నా పేరు చెప్పి ఇమ్మని చెప్పి చెక్కులు పంపించారు. ఇది ఒక వినూత్నమైన అనుభవం. అది ఒకరిని కాదు, చిన్న పెద్ద అని కాదు, పిల్లలు చదువుకుంటూ ఐదు రూపాయలు పది రూపాయలు కలెక్ట్ చేసి ఓ స్కూల్కి ఎంత కలెక్ట్ చేసి తీసుకొచ్చారు ఉండి మారిగా పెట్టి.
నేను అడిగాను వాళ్ళని, ఏంటంటే ఈ విపత్తు వచ్చినప్పుడు నేను కూడా నా సాటి ప్రజలకు ఇబ్బంది వచ్చినప్పుడు సహాయపడాలని చేశామని చెప్పి అన్నారు. వాళ్ళ కిడ్డీ బ్యాంక్ పిల్లలు దాచుకున్న డబ్బులన్నీ ఇచ్చేశారు. ఇలాంటి వినూత్నమైనటువంటి ఆలోచనలు వచ్చాయి, స్ఫూర్తిదాయకంగా ప్రవర్తించారు. వాళ్ళందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా మరొక్కసారి ధన్యవాదాలు. దీనివల్ల ఒక న్యూ మూమెంటం కోసం దారితీసింది. ఎలాంటి విపత్తు అయినా సరే మనం కానీ సంఘటితంగా ఎదుర్కొంటే ఏదైనా చేయగలుగుతాం అనే ఒక నమ్మకాన్ని ఇచ్చారు. జరిగింది ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు నష్టం. మనం ఇచ్చింది ఇక్కడ ఇవన్నీ కూడా రైతులకి ఇక్కడ ఉండే వాళ్ళకందరికీ ఇచ్చింది ఆరు వందల రెండు కోట్లు ఇచ్చాం. ఈరోజు రిలీజ్ చేసాం ఇంకా కొంత. కానీ నాలుగు వందల కోట్ల రూపాయలు దీంట్లో దాతలే ఇవ్వగలిగారనేది ఒక హిస్టారికల్. మొత్తం మన దగ్గర ఉండే డబ్బులన్నీ కూడా ఈరోజు రాష్ట్రంలో ప్రజలు కూడా అర్థమైంది. గవర్నమెంట్ ఒకటే కాదు, ఐదు పాలకులు చేసినటువంటి దోపిడీ కానీ విధ్వంసం కానీ ఖజానా ఖాళీ చూసిన తర్వాత ముందుకు వచ్చే పరిస్థితి. ఇంకొక పక్కన మీరు చూస్తే ఎప్పుడూ చరిత్రలో అందుబాటు లేదు. కానీ కేంద్రంలో ఉండే డిజాస్టర్ ఫండ్ కూడా వాళ్ళు ఇచ్చే డబ్బులు కూడా అద్దులున్నాయి. కానీ ప్రాక్టికల్గా ఉండాలనే ఉద్దేశంతో మనం ముందుకు పోయాం. హుద్హుద్, తిత్లీ దానికంటే కూడా ఇది బెటరు, ఇది ఇచ్చాం. జీవో నెంబర్ పన్నెండు రిలీజ్ చేశాం. జిల్లాలు ఎఫెక్ట్ అయినాయి. పదహారు జిల్లాలకు కూడా ఒకే రోజున రిలీఫ్ ఇస్తున్నాం ఈరోజు. ఈ రిలీఫ్లో మీరు చూస్తే మొత్తం జరిగినది మీరు చూసినప్పుడు తొమ్మిది వందల ఐదు గ్రామాలు, రెండు వందల ఇరవై పదహారు జిల్లా బాధితులు రఫ్గా పన్నెండు లక్షల మంది. అందులో నష్టం జరిగి నష్టపరిహారం ఇచ్చేది నాలుగు లక్షల మంది. ఇంకొక పక్కన మొత్తం ఈ సీక్వెన్స్లో చనిపోయిన వాళ్ళు డెబ్బై నాలుగు, ముందు చెప్పింది ఇక్కడ చనిపోయిన వాళ్ళు, మొత్తం చనిపోయిన వాళ్ళు డెబ్బై నాలుగు, ఐదు లక్షల మంది వారికి ఇచ్చాం. చనిపోయిన పశు సంపద పదహైదు వందల అరవై రెండు, రాష్ట్రం మొత్తం మునిగిన ఇండ్లు ఒక లక్ష పద్దెనిమిది వేల డెబ్భై, పరిహారం రెండు వందల పదహైదు కోట్లు. విజయవాడ మొత్తం ముంపు నివాసాలు డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల యాభై ఎనిమిది, పూర్తిగా మునిగిన గ్రౌండ్ ఫ్లోర్ హౌసెస్ వరకు అరవై నాలుగు వేల ఏడు వందల తొంభై తొమ్మిది, అదే మరి గ్రౌండ్ ఫ్లోర్లో ఇండ్లకు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఇచ్చాం. నూట అరవై ఒక్క రూపాయ నూట అరవై ఒక్క కోట్ల తొంభై తొమ్మిది లక్షలు. విజయవాడలో ఒకటి ఆ పైన అంతస్తులు చిన్న పెద్ద అని వ్యత్యాసం చూడలేదు, అందరికి కూడా పదివేలు ఇచ్చాం. అవి పదమూడు వేల ఏడు వందల యాభై తొమ్మిది, పదమూడు కోట్ల డెబ్బై ఆరు లక్షలు ఖర్చు అయింది. ఇంకొక పక్కన చనిపోయిన వారికి పశువులకు అన్నిటి కలిపి ఆరు కోట్ల ఎనభై మూడు లక్షలు ఇచ్చాం. మొత్తం నలభై నాలుగు వేల నాలుగు వందల రెండు ద్విచక్ర వాహనాలు మూడు వేల చొప్పున పదమూడు పదమూడు పాయింట్ మూడు రెండు కోట్లు ఆర్థిక సహాయం చేశాం. నాలుగు వేల మూడు వందల నలభై ఎనిమిది ఆటోలకి పదివేల రూపాయల చొప్పున నాలుగు కోట్ల ముప్పై నాలుగు లక్షలు ఇచ్చాం. పన్నెండు వందల నలభై మూడు తోపుడు బండ్లకి ఇరవై వేలు చొప్పున రెండు కోట్ల నలభై ఎనిమిది లక్షలు ఇచ్చాం. ఐదు వేల నూట ఎనభై ఒక్క కిరాణా షాపులు, హోటల్స్, చిన్న చిన్న హోటల్స్ ఇరవై ఐదు వేలు చొప్పున పన్నెండు కోట్ల తొంభై నాలుగు తొంభై ఏడు లక్షలు ఇచ్చాం. రెండు వేల ఐదు వందలు స్మాల్ ఇండస్ట్రీస్ ఎంఎస్ఎంఈలు లక్ష రూపాయలు వాళ్ళకందరికి కూడా యాభై వేలు చొప్పున పన్నెండు కోట్ల యాభై లక్షలు ఇచ్చాం. నాలుగు వందల అరవై తొమ్మిది పరిశ్రమలకి లక్ష చొప్పున నష్టం జరిగిందాన్ని బట్టి పన్నెండు కోట్ల యాభై లక్షలు ఇచ్చాం. దెబ్బతిన్న నాలుగు వందల అరవై తొమ్మిది పరిశ్రమలకు లక్ష చొప్పున నాలుగు కోట్ల అరవై తొమ్మిది లక్షలు ఇచ్చాం. నూట తొంభై ఏడు పెద్ద పరిశ్రమలకు లక్ష యాభై వేల రూపాయల చొప్పున రెండు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు ఇచ్చాం. పంట నష్టం మొత్తం ఒక కోటి పన్నెండు లక్షల మూడు వందల నలభై ఐదు హెక్టార్లలో ఇరవై రెండు రకాల వ్యవసాయ పంటలకు రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు ఇస్తున్నాం. ఇంకొక పక్కన తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఆరు హెక్టార్లలో హార్టికల్చర్ పంటకు నష్టపరిహారం ముప్పై రెండు కోట్ల అరవై ఏడు లక్షలు ఇస్తున్నాం. ఇక్కడ మీరు ఒకసారి చూస్తే ఎప్పుడు కూడా టౌన్స్లో పెద్దగా డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు, తూతూ మంత్రంగా ఉండేది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఇల్లు పూర్తిగా పోతే పదకొండు వేలు ఇమ్మన్నారు. ఈరోజు ఇరవై ఐదు వేలు ఇచ్చాం. మొదటి అంతస్తు అవన్నీ ఏదైనా ఉంటే పని పోతే ఒక ఐదు వేలు ఇమ్మనేవాళ్ళు, అది కూడా ఇచ్చేవాళ్ళు కాదు, రెండు వేలు ఇచ్చేవాళ్ళు. పోయిన గవర్నమెంట్ అయితే క్యాంప్ పెడితే అక్కడికి వస్తే ఒక రెండు వేలు ఇచ్చి పంపించేవాళ్ళు. ఈరోజు వాళ్ళందరికీ ఇరవై ఐదు కేజీలు ప్యాకేజీ కాకుండా పదివేల రూపాయలు ఇచ్చాం. గ్రౌండ్ ఫ్లోర్ పాక్షికంగా మునిగితే ప్రతి ఒక్కరికి ఐదు వేల రూపాయలు ఒకప్పుడు ఇచ్చేవాళ్ళు, పదివేలు ఇచ్చాం. కిరాణా కొట్లు, రెస్టారెంట్లు ఇరవై ఐదు వేలు ఇచ్చాం. ఇది ఇంతకుముందు నామ్సో కూడా లేదు. చిన్న పరిశ్రమలకు కూడా నామ్సలో లేదు. యాభై వేలు ఇచ్చా. నలభై లక్షల లోపల నష్టపోతే, నలభై లక్షల నుంచి కోటి యాభై లక్షలు నష్టపోతే ఒక లక్ష రూపాయలు ఇచ్చాం. కోటి యాభై లక్షల కంటే ఎక్కువ నష్టపోతే ఒక లక్ష యాభై వేల రూపాయల చొప్పున అందరికీ చేశాం. అదే మరి త్రీ వీలర్ మూడు వేల రూపాయల చొప్పున అందరికీ ఇచ్చాం. ఆటో అది లేదు ఇంత మునుపు అయితే. ఆటో అయితే ఐదు వేల రూపాయలు దాన్ని పదివేల రూపాయలు ఇచ్చాం. తోపుడు బండికి ఐదు వేలు ఉంటే ఇరవై వేలు ఇచ్చాం. చేతి వృత్తులు చేనేత వాళ్ళకి పదివేలు ఉంటే ఇరవై ఐదు వేలు ఇచ్చాం. చేతి వృత్తుల ముడి సరుకు ఐదు వేలు ఉంటే పదివేల రూపాయలు ఇచ్చాం. వరి పదివేల నుంచి నేను ఇరవై వేలు చేశాను. ఆ మధ్యకాలంలో వీళ్ళు వచ్చి రివర్స్ చేసి పదహారు వేలు చేశారు. ఇప్పుడు ఇరవై ఐదు వేల రూపాయలు చేశాం. ఒకటేసారి పదహారు వేల నుంచి ఇరవై ఐదు వేలు చేశాం. ఇంకొక పక్కన పత్తి పదహైదు వేలు ఉంటే ఇరవై ఐదు వేలు, మొక్కజొన్న పన్నెండు వేల ఐదు వందలు ఉంటే పదహైదు వేలు, మిరప పసుపు పదహైదు వేలు అంటే ముప్పై ఐదు వేలు, అరటి ఇరవై ఐదు వేలు అంటే ముప్పై ఐదు వేలు, పట్టు పరిశ్రమకు ముప్పై ఐదు వేలు, ఆవులు గేదెలు చనిపోతే యాభై వేలు, గొర్రె మేక చనిపోతే ఏడు వేల ఐదు వందలు, పశువుల షెడ్ చనిపోతే ఐదు వేలు, కడాన కోడి చనిపోయినా వెయ్యి రూపాయలు ఇచ్చా వంద రూపాయలు ఇచ్చాం. ఈ విధంగా మొత్తం ఎలాంటి నష్టపరిహారం జరిగినా వాళ్ళని పూర్తిగా ఆదుకోవడానికి ప్రభుత్వం అన్ని విధాలా ముందుకొచ్చాం, అన్ని విధాలా చేశాం.